ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీల విషయంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో ముందుకెళ్లాలని కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది. దాని మీద వైసీపీ ఆందోళన చేస్తూ ఉంది. వైసీపీ ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లోనే ముందుకెళ్ళటాన్ని డిసైడ్ చేసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే లేటెస్ట్గా ఒక నాలుగు కాలేజీలకి టెండర్లు పిలిచారు ప్రైవేట్ వాళ్ళ నుంచి. దాంట్లో కేవలం ఒకే ఒక్క కాలేజీకి మాత్రమే ప్రైవేట్ వాళ్ళు టెండర్ వేయడం జరిగింది. ఒక కార్పొరేట్ సంస్థ టెండర్ వేయడం జరిగింది. మిగతా మూడు కాలేజీలకి ఎవరూ టెండర్ వేయలేదు. ఎందుకని వేయలేదు? కారణాలు ఏమై ఉండొచ్చు? పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, అదోని ఈ నాలుగు కాలేజీలకి టెండర్లు పిలవడం జరిగింది. కేవలం అదోని కాలేజీకి మాత్రమే కిమ్స్ వాళ్ళు, కిమ్స్ మీకు అందరికీ ఐడియా ఉంది కదా, ఒక పెద్ద కార్పొరేట్ ఆసుపత్రి, దానికి భాస్కర్ రావు గారు చైర్మన్గా ఉన్నారు, కిమ్స్ భాస్కర్ రావు గారు అంటారు ఆయన. వాళ్ళు మాత్రమే అదోని మెడికల్ కాలేజీకి టెండర్ వేయడం జరిగింది. మిగతా మూడు మెడికల్ కాలేజీకి ఎవరు కూడా బిడ్లు వేయలేదు. ఎందుకు? దీని మీద ఇప్పుడు రాజకీయ రాద్ధాంతం జరుగుతూ ఉంది. ఎందుకు వేసి ఉండరు? మోస్ట్లీ ఒక రెండు కారణాలు అనుకోవచ్చు. ఒక రెండు కారణాలు. మొదటి కారణం, మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఎవరైనా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో భాగంగా మెడికల్ కాలేజీని టెండర్ పాడుకుంటే వాళ్ళ సంగతి చూస్తా, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే వాళ్ళని జైల్లో పెడతా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించారు కదా. ఆ బెదిరింపులకు భయపడి రేపొద్దున ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే కేసులు పెట్టి లోపలేసిద్దేమో అనేటువంటి ఒక భయం కావచ్చేమో. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారా రారంటే డౌటే కావచ్చు. కానీ కార్పొరేట్కి zero point one percent doubt ఉన్నా సరే భయపడతారు, వ్యాపారవేత్తలు భయపడతారు. ఆ భయం కొద్దీ ఏమైనా టెండర్లు వేయటానికి రాలేదా? లేదు అంటే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పాలసీ ప్రైవేటు వాళ్ళకి అనుకూలంగా లేదా, అంటే ప్రజలకి లాభం జరిగేలా, ప్రభుత్వానికి లాభం జరిగేలా ఉంది తప్ప ప్రైవేట్ వాళ్ళకి లాభాలు చేకూర్చేలా లేదా. వైసీపీ వాదిస్తూ ఉంది ప్రైవేట్ వాళ్ళకి దోపిడీ చేయటం కోసం మాత్రమే పీపీపీ మోడల్ని కూటమి ప్రభుత్వం తీసుకుంది అని. నిజంగా ప్రైవేట్ వాళ్ళకి దోపిడీ చేయటం కోసం, అంటే ప్రైవేట్ వాళ్ళకి ఆస్తులు కట్టబెట్టడం కోసమే కనుక పీపీపీ మోడల్ తీసుకుని ఉంటే ప్రైవేట్ వాళ్ళు విరివిగా టెండర్లు వేసి ఉండాలి. మరి ఎందుకు వేయట్లేదు? ఎందుకు వేయట్లేదు అంటే ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీ ప్రజలకు ప్రభుత్వానికి లాభం కలిగేలా ఉంది తప్ప ప్రైవేటు వాళ్ళకి వాళ్ళ దోపిడీకి అవకాశం ఇచ్చేలాగా లేదేమో. ఈ రెండు కారణాలు ఏదో ఒకటి కావాలి. ఒకవేళ మొదటి కారణం అనుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు ఉంచుకొని కూడా భయపెట్టగలుగుతున్నారు, కార్పొరేట్ని భయపెట్టగలుగుతున్నారు, పారిశ్రామికవేత్తని భయపెట్టగలుగుతున్నారు, ప్రజల్ని భయపెట్టగలుగుతున్నారు, ప్రభుత్వాన్ని భయపె భయపెట్టగలుగుతున్నారు, అధికారులను భయపెట్టగలుగుతున్నారు. సరే, ఒక బెస్ట్ రౌడీ జగన్మోహన్ రెడ్డి అనొచ్చా? బెదిరించే వాళ్ళని అంతేకానేది, బెదిరించే వాళ్ళని, భయపెట్టే వాళ్ళని లోపలేస్తా, కుమ్మేస్తా, సప్త సముద్రాలు ఏదైనా సరే నిన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తా, బట్టలు ఊడదీస్తా, రప్ప రప్ప గంగమ్మ జాతరలో వేట వేటను కోసినట్టు సప్ప సప్ప నరికేస్తాం. ఈ డైలాగును ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడం, ఇవన్నీ వచ్చే ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్ల మ్యాజిక్ ఫిగర్ దాటగానే తలలు నరకడం స్టార్ట్ అయిపోద్ది. ఈ ఈ ఈ వైసీపీ నేచరు కల్చరు ఏదైతే ఉందో, ఈ కల్చర్కి ఈ ఈ పర్టికులర్ వ్యవస్థకి లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టాబ్లిష్ అవుతున్నారు కాబట్టి ఆ భయం అవతల అధికారుల మీద, కార్పొరేట్ల మీద, పారిశ్రామికవేత్తల మీద పడుతుందా? సో ఒక బెస్ట్ రౌడీగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించాల్సిన అవసరం ఉందా? Best rowdy of two thousand twenty five ఆయనకి శాలువాలు కప్పి సన్మానించాల్సిన అవసరం ఉందా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు భయపెట్టడమే నిజమైతే, ఒకవేళ వైసీపీ ఆ రీజనే అనుకుంటే, మా జగన్మోహన్ రెడ్డి గారు భయపెట్టారు అందుకే ఇప్పుడు రావట్లేదని కనుక వైసీపీ వాళ్ళు అనుకుంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికి శాలువాలు కప్పి సన్మానించి best rowdy of two thousand twenty five ఇవ్వాలి. ఇక రెండో కారణం ఇందాక మనం అనుకున్నట్టు అది ప్రభుత్వ పాలసీ, ప్రభుత్వానికి లాభం కలిగేలా ఉంది తప్ప ప్రైవేట్ వాళ్ళకి లాభం కలిగేలా లేదు. ప్రైవేట్ వాళ్ళకి లాభం కలిగేలా ఉంటే జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ తాత రాజారెడ్డి వచ్చి బెదిరించినా సరే వస్తారు. లాభం జరుగుతుంది అనుకుంటే, పెద్ద ఎత్తున లాభం జరుగుతుంది అనుకుంటే వస్తారు వాళ్ళు. సహజంగా ఒకరు కాదు ఒకళ్ళు వస్తారు. కేసులకు భయపడకుండా, అరెస్టులకు భయపడకుండా, జైళ్ళకు భయపడకుండా ముందు సంపాదనే ముఖ్యం అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. ఆహా, సంపాదించుకున్న దాంట్లో తృణమో ఫలమో పడేస్తే వ్యవస్థలు మేనేజ్ అవుతుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉదాహరణకు తీసుకొని, జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పదకొండులో దాదాపు నలభై రెండు వేల కోట్ల సంబంధించిన అక్రమాస్తుల కేసులు, ఇరవై కేసులు సిబిఐడి కేసులు ఉన్నాయి. అంతకన్నా పెద్ద కేసు నేను బెటర్గా, అంతకన్నా గొప్ప కేసు నేను బెటర్గా, ఏమవుద్ది, ముందు డబ్బులు సంపాదించుకుందాం, దోచి పెడుతున్నారుగా దోచుకుందాం అని అనుకోని వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే నిజానికి ప్రభుత్వం తీసుకున్న పాలసీ ప్రైవేట్ వాళ్ళకి లాభాపేక్షగా లేదు, ప్రభుత్వానికి ప్రజలకి లాభం కలిగేలా ఉంది. ఇన్నాళ్ళు వైసీపీ ఏ వాదన అయితే చేస్తూ వస్తుందో ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడం కోసమే కూటమి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని తీసుకొచ్చిందని చెప్పి ఏ వాదన అయితే తీసుకొస్తూ వస్తుందో ఇది అబద్ధం అని తేలిపోయింది.
ఇప్పుడు ఇంకా Chandrababu నాయుడు గారు మళ్ళీ సమీక్ష చేస్తున్నారు. నేను ప్రైవేటు వారు రావాలంటే ఏం చేయాలి? కొద్ది గొప్ప రాయితీలు ఇవ్వాలి, V G F fund, viability gap fund. ఏదైతే ప్రైవేట్ వాళ్ళకి లాభం రాదు అనుకుంటున్నారో ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయడానికి, అది కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కాకుండా కేంద్రం ఒక థర్టీ పర్సెంటేజ్, రాష్ట్రం ఒక థర్టీ పర్సెంటేజ్, ఒక అరవై శాతం వైబిలిటీ గ్యాప్ ఫండ్, మొత్తం వంద శాతం ఏం కాదు, ఒక అరవై శాతం వైబిలిటీ గ్యాప్ ఫండ్ పెట్టుకునేలా ఇప్పుడు Chandrababu నాయుడు గారు చర్యలు స్టార్ట్ చేశారు. అంటే మొట్టమొదటి పాలసీ ఎలా తయారు చేశారు? పూర్తిగా ప్రభుత్వానికి అనుకూలంగా, ఏమాత్రం ప్రైవేట్ వాళ్ళకు రూపాయి వచ్చే అవకాశం లేకుండా తయారు చేశారు. చాలా కఠినంగా తయారు చేశారు. మరి దీన్ని ప్రైవేట్ వాళ్ళు దోచిపెట్టడం కోసమని వైసీపీ రాద్ధాంతం చేసింది. ఆలోచించండి, నిజానికి ఈ పాలసీల గురించి చదువుకున్న వాళ్ళకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కడ రోడ్ల మీదకి రాలే. మామూలుగా జూనియర్ డాక్టర్స్, మెడికల్ తొందరగా రియాక్ట్ అవుతారు. వాళ్ళ చదువు ప్రైవేట్ పరం అవుతుంది, చదువు అందుబాటులో లేకుండా పోతుంది, కార్పొరేట్ మయం అవుతుంది అనుకుంటే తొందరగా రియాక్ట్ అయ్యేది వాళ్ళే. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా రోడ్డు మీదకి వస్తారు. మనం జూనియర్ డాక్టర్లు ఆందోళనలు, సమ్మెలు విరివిగా చూస్తూ ఉంటాం. ప్రభుత్వం ఏదైనా వాళ్ళకి వ్యతిరేకమైన డెసిషన్ తీసుకుంది అంటే వెంటనే రోడ్ల మీదకి వస్తారు వాళ్ళు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా మెడికల్, జూనియర్ డాక్టర్లు ఆందోళన చేయట్లేదు అంటేనే మనం అర్థం చేసుకోవాల్సింది ఆ పాలసీ వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకు అర్థమైపోయింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్రం నుంచి శాంక్షన్ అయినాయి. సహజంగా ఇప్పుడు వైసీపీ ఏం చెప్పుకుంది? జగన్మోహన్ రెడ్డి గారు సాధించారని చెప్పుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు సాధించడం కాదండి, రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ డెసిషన్ తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ డెసిషన్, అప్పుడు WHO నివేదిక ప్రకారం మన దేశంలో డాక్టర్లు లేరు, జనాభాకి డాక్టర్లకి సంబంధం లేకుండా పోయింది, హాస్పిటల్లో పేషెంట్స్కి చూసే డాక్టర్కి సంబంధం లేకుండా పోయింది, దేశంలో డాక్టర్ల సంఖ్యను పెంచుకోవాలి, జనాభా పెరుగుతుంది కాబట్టి చాలా అంతరం ఉంది, డాక్టర్ల సంఖ్యను విపరీతంగా పెంచుకోవాలని చెప్పేసి విపరీతంగా మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది. ఇప్పుడు తెలంగాణ కూడా ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ కేవలం పదిహేడు చేసింది. మరి కేసీఆర్ ఇరవై ఎనిమిది సంపాదించినట్టు అప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కేసీఆర్ పడట్టే అసలు నిజానికి. కేసీఆర్ని చూసో జగన్మోహన్ రెడ్డి చూసో ఇవ్వలే అప్పుడు, లేదు తమిళనాడులో అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని చూసో అట్ట ఇవ్వలే. అలా కాదు వచ్చింది. ఎలా వచ్చింది? కేంద్ర ప్రభుత్వం తన పాలసీ డెసిషన్ ప్రకారం రాష్ట్రాలకు విరివిగా మెడికల్ కాలేజీలు ఇచ్చింది. ఎన్ని మెడికల్ కాలేజీ పెడతా అంటే అన్ని మెడికల్ కాలేజీలు పర్మిషన్ ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలకి ఓకే అన్నారు. ఓకే అన్నారు నిజమే, కాదంటలేదు. మరి ఏది పదిహేడు మెడికల్ కాలేజ్ కట్టింది ఏది? రెండు వేల ఇరవైలో శాంక్షన్ అయినాయి, రెండు వేల ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నాడు.
అంటే నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి వాళ్ళే చెప్తున్నారు మేము ఐదు మెడికల్ కాలేజీలు కట్టామని. సార్ రియాలిటీలో నాలుగు మెడికల్ కాలేజీలు, సరే నాలుగు ఐదు ఐదు మెడికల్ కాలేజీలు కట్టారనుకుందాం. కట్టమన్నది ఎన్ని? పదిహేడు మెడికల్ కాలేజీలు. ఏది మిగతా ఎందుకు కంప్లీట్ చేయలే? నాలుగు సంవత్సరాలు కంప్లీట్ కావా? నాలుగు సంవత్సరాలు పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావా? అన్నీ ఒకేసారి బిల్డింగ్ స్టార్ట్ అవుతాయి కదా, అంతా ఒకే ఏరియాలో కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మెడికల్ కాలేజీ కదా, ఒక్కొక్క బిల్డింగ్ని ఒక్కొక్కళ్ళు నిర్మాణం చేస్తూ ఉంటారు కదా. ఎందుకు కాలే పదిహేడు మెడికల్ కాలేజీలు? దానికి వైసీపీ సమాధానం చెప్పదు. రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేశారు అంటే వాళ్ళ చెప్పే మాటల ప్రకారమే పదిహేడు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేయడానికి ఎన్నాళ్ళు పట్టిద్ది? రెండు వేల ముప్పై నాలుగు దాకా పట్టింది. రెండు వేల ముప్పై నాలుగు దాకా పట్టింది. అంటే రెండు వేల ముప్పై నాలుగు దాకా కేంద్రం రెండు వేల ఇరవైలో శాంక్షన్ చేసిన మెడికల్ కాలేజీ కంప్లీట్ కావు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేస్తే మళ్ళీ కొత్తగా కూడా పర్మిషన్ తెచ్చుకోవచ్చు ఇచ్చి నీ కంప్లీట్ చేస్తే. అంటే వైసీపీ పాలసీని చూడండి. తర్వాత చివరికి ఈ ఐదు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసామన్నారు కదా, ప్రభుత్వం చేతుల్లో ఉంటే ఏదో గొప్పగా జరిగిద్ది అని చెప్పేసి అంటున్నారు కదా వైసీపీ నాయకులు. ఈ ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ అయిన చోట ఏం చేశారు తెలుసా? యాభై శాతం సీట్లేమో convener quota all India quota పోతే యాభై శాతం సీట్లు మేనేజ్మెంట్ కోటా ఎన్ఆర్ఐ కోటా అని అమ్ముకున్నారు. అసలు మేనేజ్మెంట్ కోటా అని అమ్ముకోవటం ఏంటి? ప్రభుత్వమే మేనేజ్మెంటు, ప్రభుత్వం చేతుల్లోనే మెడికల్ కాలేజీ ఉంది, మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్న ఆసుపత్రి ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. కానీ మరి మెడికల్ సీట్లు అమ్ముకోవటం ఏంటి? ప్రభుత్వమే మేనేజ్మెంట్ అయినప్పుడు, ప్రభుత్వం చేతుల్లో ఉన్నప్పుడు విద్య ఉచితంగా అందగలగాలి, నామినల్ రేటుకు అందగలగాలి. కానీ ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై లక్షలు, మేనేజ్మెంట్ కోటా కింద పన్నెండు లక్షలు సీట్లు అమ్ముకున్నారు. ముప్పై ఐదు శాతం మేనేజ్మెంట్ కోటా కింద, పదిహేను శాతం ఎన్ఆర్ఐ కోటా కింద గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి హయాంలో సీట్లు అమ్మారు. అమ్మటం ఏంటి అసలు? ఆ డబ్బులు ఎటుపోయినాయి? ఆ డబ్బులు ఎటుపోయినాయి? ఎవరి జేబుల్లో పోయినాయి? ఇంకోటి, ఏ ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది మేము కన్వీనర్ కోట యాభై శాతం ఇస్తామని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేతుల్లో మేనేజ్మెంట్ కోట అని అమ్మేస్తే, అంటే ప్రభుత్వం చేతుల్లో ఉన్న మెడికల్ కాలేజీలో కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే కన్వీనర్ కోట ఉంచితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము యాభై శాతం చేస్తూ ఉంటుంది. చూడండి, ఇది పీపీపీ మోడల్, జగన్మోహన్ రెడ్డి గారు మోడల్ చూడండి. పీపీపీ మోడల్లో మేము యాభై శాతం కన్వీనర్ కోటా ఇస్తామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే కన్వీనర్ కోటా ఇచ్చారు. యాభై శాతంలో ఎవరు పొందుతారు? పేదవాళ్ళకి సీట్లు వస్తాయి. అంటే మెడికల్ ఎంట్రన్స్లో మెరిట్ ఉన్న వాళ్ళు, రిజర్వేషన్ వాళ్ళకి సీట్లు వస్తాయి. ఇక్కడ ముప్పై ఐదు శాతం ఉంది, ఇక్కడ పది యాభై శాతం ఉంది. అంటే పదిహేను శాతం సీటుని కూటమి ప్రభుత్వం అదనంగా ఇస్తుంది, అదనంగా ఇస్తుంది. ఏది లాభం పేదవాళ్ళకి? పేదవాళ్ళకి పదిహేను శాతం సీట్లు పెరుగుతున్నాయి. అందులో కూడా పదిహేను మెడికల్ కాలేజీని రెండు వేల ఇరవై ఎనిమిదిలో పందులో అందుబాటులో తీసుకొస్తామంటుంది.
అదే జగన్మోహన్ రెడ్డి కనుక ఆ పాలసీలో వెళితే రెండు వేల ముప్పై నాలుగు దాకా అందుబాటులోకి రావు. రెండు వేల ముప్పై నాలుగు దాకా పదిహేడు మెడికల్ కాలేజీలు అందుబాటులో రావు. అందుబాటులోకి వచ్చినటువంటి కాలేజీలో ముప్పై ఐదు శాతం మాత్రం కన్వీనర్ కోటా ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో పదిహేడు మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వస్తే అందుబాటులోకి వచ్చినటువంటి అన్ని కాలేజీలు కూడా యాభై శాతం కన్వీనర్ కోటా ఉంటుంది. అంటే ప్రతి కాలేజీలో పదిహేను శాతం సీట్లు అదనంగా పేదవాళ్ళకు వస్తాయి. ఏ పాలసీ మంచిది? చాలా క్లియర్ కదా, లెక్కలు చెప్తున్నాయి కదా. అందుకనే ప్రభుత్వం పీపీపీ మోడల్లో పోతూ ఉంది. ప్రో పీపీపీ మోడల్లో పోయే క్రమంలోనే నాలుగు కాలేజీలకు టెండర్లు పిలిచారు. కేవలం ఒక్క కాలేజీకి మాత్రం వచ్చారు. ఆ ఒక్క కాలేజీకి వచ్చారు అంటేనే అర్థం Chandrababu నాయుడు దోపిడీ పాలసీ కాదు రూపొందించింది, Chandrababu నాయుడు ప్రభుత్వం అభివృద్ధి పాలసీ రూపొందించారు, ప్రభుత్వానికి ప్రజలకి అనుకూలమైన పాలసీ రూపొందించారు అనుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మరి ప్రైవేట్ వాళ్ళు రావాలి కాబట్టి, ఆకర్షించాలి కాబట్టి కొన్ని రాయితీలు పెంచుతారు. రాయితీలు పెంచాలి, ప్రైవేట్ వాళ్ళని ఆహ్వానించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీ. కేంద్ర ప్రభుత్వం యొక్క పాలసీ అది రాష్ట్రం కేవలం ఆంధ్రప్రదేశ్ పరిమితం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా ఇప్పుడు పీపీపీ మోడల్లోనే ముందుకెళ్లే వాళ్ళు వెళ్తారని కూడా గతంలో వాళ్ళు చెప్పుకున్నారు. రియాలిటీ ఇది. ఏదేమైనండి, ప్రభుత్వమే ఖర్చు భరిస్తుంది, ప్రభుత్వమే యాభై శాతం కన్వీనర్ కోటా ఇస్తుంది. మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్నటువంటి హాస్పిటల్లో ఇన్ పేషెంట్ సేవలు, అవుట్ పేషెంట్ సేవలు పూర్తిగా ఉచితం. దానికి ఒక బీమా పథకాన్ని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ప్రజల మీద బర్డెన్ లేకుండా మెయింటెనెన్స్ మాత్రమే ప్రైవేట్ చేతుల్లో ఉంచి ఒక నాణ్యమైన విద్యని అందుబాటులో తీసుకొస్తూ ఉంటే, అన్ని మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకొచ్చి మెడికల్ విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం, దాన్ని బెదిరించే ప్రయత్నం, దాన్ని ఆపాలనుకునేటువంటి ప్రయత్నాన్ని ఏమనాలి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.